ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పటికే ఒక కూటమి రెడీ అయింది. బీజేపీ, Janasena, తెలుగుదేశం పార్టీ కూటమి. ఇంకా బీజేపీ అఫీషియల్గా డిక్లేర్ చేయలేదు. టీడీపీ Janasena కూటమి అయితే సిద్ధమైంది. అయితే ఇప్పుడు మరొక కూటమి సిద్ధం కాబోతుంది. అదే కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ కూటమి. అంటే కమ్యూనిస్టులు కాంగ్రెస్ కలవబోతోంది అనేది మొన్న 5, 6 తేదీల్లో జరిగిన రాష్ట్ర కమిటీ సమావేశాల్లో ఒక కీలక డెసిషన్ తీసుకున్నారంట కమ్యూనిస్టులు అందరూ కలిసి. మొత్తం 175 సీట్లకు గాను 26 సీట్లకు, అలాగే 25 ఎంపీ సీట్లకు గాను 3 సీట్లకు పోటీ చేయాలని చెప్పి సిపిఎం నిర్ణయం తీసుకుందంట. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ, విపక్ష తెలుగుదేశం, Janasena మూడు కూడా బీజేపీతో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు మాత్రం కాంగ్రెస్తో జతకట్టడానికి సిద్ధమయ్యాము అని చెప్పి ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. కొన్ని కొన్ని అంశాలను తెర మీద తీసుకొస్తున్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో. ఎందుకంటే ఆబ్వియస్లీ భారతీయ జనతా పార్టీ అంటే కేంద్రంలో మళ్ళీ అధికారంలోకి రాబోతున్న బీజేపీని వ్యతిరేకించే పార్టీల్లో జాతీయ పార్టీలుగా వీళ్ళు కూడా చెప్పుకుంటూ ఉంటారు కాబట్టి ఇప్పుడు కర్నూలు రాజధాని గురించి, లేదంటే స్టీల్ ప్లాంట్ గురించి, అమరావతి గురించి, వీటన్నిటి గురించి మాట్లాడుతూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించే ప్రయత్నంలో కాంగ్రెస్ కూడా సీరియస్గా అడుగులు వేస్తున్న నేపథ్యంలో త్రూ వైఎస్ షర్మిల సహకారంతో ఇప్పుడు ఆ పార్టీ పంచన చేరి కాంగ్రెస్తో కలిసి కమ్యూనిస్టులు కూడా నడవబోతున్నారు. రేపో మాపో ఆ పొత్తు కూడా ప్రకటించుకోబోతున్నారు. కాకపోతే వాళ్ళు అడిగిన సీట్లు ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా ఉంటారు, తీసుకోవడానికి వీళ్ళు సిద్ధంగా ఉంటారు. ఇద్దరికి పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. టీడీపీ Janasena కూటమి అంటే ఇంకా సతమతం అవుతున్నాయి కానీ సీట్ల కేటాయింపులకు సంబంధించి వీళ్ళకి ఆ ప్రాబ్లం ఉండదు. ఎన్ని సీట్లు అడిగిన ఇస్తారు, ఎక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటే అక్కడ పోటీ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఆశించిన స్థాయిలో అభ్యర్థులు లేరు, వీళ్ళకి కూడా ఉండరు. అభ్యర్థులు ఉంటారు, ఉండరు కాదు, కానీ గెలుపు గుర్రాలు ఎంతమంది ఉంటారంటే అది ఇద్దరికీ కష్టమే. ఏది ఏమైనా మరొక కూటమి ఎంతో కొంత ఓటు బ్యాంకును చీలుస్తుందా, జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇస్తుందా ఈ కొత్త కూటమి, లేదా దీన్ని పెద్దగా ప్రజలు పట్టించుకోకుండా లైట్ తీసుకుంటారా చూద్దాం.